న్యాయం పోయిందని మీరు భయపడుతున్నారేమో. భయపడని అవసరం లేదు. దేవుడు తగిన సహాయ సమయమును చూసి వాని పారదోలటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు.
ఆమేన్.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? చదువుతారా? కీర్తనల పుస్తకము 37వ కీర్తన 10వ వచనం. ఇంకా కొద్ది కాలము వరకు దుష్టుడు ఉండనే ఉండడు.
ఇక కొంతకాలమునకు
ఇంకా కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు.
భక్తిహీనులు లేకపోవుదురు. వారి స్థలమును జాగ్రత్తగా
వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను ఆ స్థలములో, ఆ ఇంట్లోనే, ఆ ప్రాంతములోనే వాడు లేకుండా కనపడకుండా పోతాడట.
జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు.
ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, దేవుడు నాతో పలికిస్తున్నటువంటి మాటలు మీకు వివరించి చెప్తున్నాను. ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేస్తావా మాట నానా?
ఇక కొంతకాలమునకు
వాడు ఇంకా కొంతకాలమే, ఇంకా కొంతకాలం, ఇంకా కొంతకాలము వరకు
భక్తిహీనులు లేకపోవుదురు.
అసలు భక్తిహీనులనే మాట, దుష్టుడనే మాట ఇంకా లేడు.
వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను
వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను దుష్టుడనేవాడు ఇక కనపడనే కనపడడు.
వారు కనబడకపోవుదురు.
వాడే భక్తిహీనుడు, నామకార్థంగా ఉండేవాడు. దేవుని నమ్ముకుంటాడు, పెద్ద బైబిలే పట్టుకుంటాడు, కన్నీరే కారుస్తాడు, దేవుడే అని చెప్తాడు, దేవుడు నా హృదయంలో ఉన్నాడని చెప్తాడు. వానికి అన్ని సహజమే. కానీ దేవుడు దానంట ఆ భక్తిహీనతను గమనిస్తున్నాడట. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఆ భక్తిహీనులే ఏం చేస్తారంటే ఆత్మీయతను నడిపించబడుతున్నటువంటి దేవుని బిడ్డలను అన్యాయం చేస్తారు వాళ్ళు. వాడా దుష్టుడు, భక్తిహీనుడు. ఆ దుష్టుడు ఎక్కడా ఉన్నాడని మీరు అనుకుంటున్నారు, కాదు, యాడ ఎక్కడ లేడు, ప్రాంతంలో ఉన్నాడు. నా ప్రభు చెప్తున్నాడు, మీరు తేరా పరిశీలించి చూసినా కూడా ఆ దుష్టుడు అక్కడ ఉండనే ఉండడట. ఇక వాడింక కొంతకాలమే, వాడింక కొంతకాలమే ఉంటాడట దేవుడు చెప్తున్నాడు. తర్వాత నువ్వు తేరా చూసినా కూడా ఆ స్థలములో అక్కడ అసలు వాని వాసనే అవుపడదట.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? అందుకనే నా దేవుడు ఇదిగో అన్యాయము జరిగించిన వాడు నీకు విరోధముగా ఉన్నాడని నువ్వు భయపడుతున్నావేమో, కానీ నా దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడని అక్కరే లేదు. స్తోత్రం చెప్తారా గట్టిగా? సామెతల పుస్తకంలోనికి వస్తారా? సామెతల పుస్తకం 21వ అధ్యాయము 30లో దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు.
యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను
యెహోవాకు చూసావా? యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను అసలు నిలవలే నిలవదు.
వివేచనైనను ఆలోచనైనను నిలువదు.
ఇవి మనుషులు దుష్టుడు ఏం చేస్తాడంటే, భక్తిహీనుడు ఏం చేస్తాడంటే వాని జ్ఞానం ద్వారా ఉపయోగించుకుంటాడు, వాని ఆలోచన ద్వారా వెళ్ళిపోతాడు, ఆని పద్ధతి ప్రకారంగా వెళ్ళిపోతాడు. దేవుని బిడ్డలారా, దుష్టుడు ఆ విధంగా చేస్తున్నాడని వాని ప్రకారంగా నువ్వు వెళ్ళకూడదని నా దేవుడు చక్కగా నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజులలో కొంతమంది ఎందుకు అనారోగ్యం చేత బాధపడుతున్నారు? ఆశీర్వాదం ఎందుకు ఉండట్లేదు కుటుంబంలో? బలహీనతలు ఎందుకుంటున్నాయి? భయం భయమని ఎందుకు వస్తుంది? సమస్యలు ఎందుకు తీరట్లేదంటే, ఇదిగో ఆ భక్తిహీనుడు ఏ విధంగానైతే జ్ఞానంతో నడుచుకుంటున్నాడో దేవుని పక్కకు పెట్టి ఆ జ్ఞానముతోటి నువ్వు నడుచుకుంటున్నావు కాబట్టి నువ్వేమైపోతున్నావు అంటే అక్కడ అన్యాయం అయిపోతుంది. ఇదిగో నీకు భయము ఆందోళన చెందుతుంది. సమస్య తీరట్లేదు, బాధలు పోవట్లేదు, ఇబ్బందులు పోవట్లేదు, ఎక్కడ వేసినా అక్కడే ఉంటున్నాయి. కాబట్టి నీకు భయం అనేది వస్తుంది, నీకు న్యాయం జరగట్లేదు. అందుకనే జ్ఞానమైన ఆలోచన అయినా వాని పద్ధతిలో ఒకవేళ నడుచుకుంటున్నాడని మీరు అదే ప్రకారంగా నడుచుకుంటున్నారనుకో, మీకు అపజయాలు వస్తాయి కానీ జయము మాత్రం రాదని నా ప్రభు సూటిగా ఈరోజు నీతో సూటిగా తేటగా ఇదిగో నా ప్రభు అయిన యేసు నీతో మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దుష్టిని జ్ఞానం అవసరం లేదు, దుష్టిని ఆలోచన నీకు అవసరం లేదు. అది ఎందుకంటే వాడు అప్పటి వరకే వానికి న్యాయము చేకూర్చబడాలి. వాని ఆలోచన ఏంది, వాని పద్ధతి ఏంది? నేను ఏదో ఒక రకంగా ఆ సత్యంలోకి వెళ్ళి ఆ మార్గంలోకి వెళ్ళి ఏదో ఒక రకంగా వాళ్ళను చెడగొట్టాలి, ఆత్మీయతను చెడగొట్టాలని వాడు ప్రయత్నం చేస్తాడు. అందుకనే నువ్వు అపజయాల పాలైపోతున్నావు, అనారోగ్యాలు ఆ విధంగానే వస్తున్నాయి, ఇబ్బందులు కూడా ఆ విధంగానే వస్తున్నాయి. కానీ దీన్ని నువ్వు గమనించట్లేదు.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
అందుకనే దేవుని బిడ్డలారా, యెహోవాకు విరోధముగా నీ జ్ఞానము, నీ ఆలోచన ఎప్పుడూ పనిచేయదు. ఐగుప్తులో ఫారో ఏం చేశాడు? నాకే జ్ఞానం ఉంది, నా ఆలోచన పెద్దదే, నేనే ధనవంతుడు, ఈ దేశమంతా నాదే అనుకున్నాడు. కానీ దేవుడు చెప్పినటువంటి మాటలు వాడు లెక్క చేయలేదు, అసలు లెక్క చేయలేదు. చదువుతారా మాట? చదువుతారా? నిర్గమకాండం 14వ అధ్యాయం 19వ వచనం ఒకసారి చదివి వినిపిస్తావా నానా?
అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట
అప్పుడు ఇశ్రాయేలుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచిరి.
ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనక నిలిచింది. ఏంటిది? దేవుని దూత.
దూత.
దేవుని బిడ్డలారా, నువ్వు అనుకుంటున్నావు, స్తోత్రం చెప్తున్నావు ఒకసారి గట్టిగా,
స్తోత్రం, స్తోత్రం,
నువ్వు కృంగిపోవచ్చు, బలహీనత కలగవచ్చు, ఇంట్లో నుంచి లేవలేకపోవచ్చు, కానీ ఆయన వాహనముగా ఒక దూతనే నీ దగ్గరికి పంపిస్తాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
భయపడనవసరం లేదు. నా ప్రభుకు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ ఆలోచన పెట్టుకోవద్దు, నీ జ్ఞానం పెట్టుకోవద్దు, ఇవన్నీ పక్కకు పెట్టేసి దేవుని జ్ఞానాన్ని అడుగు, దేవుని ఆలోచన అడుగు, కన్నీరు కార్చు, పశ్చాత్తాపడు, ఆయన పాదాలు పట్టుకో. నా దేవుడు నీకు ఖచ్చితంగా జయాన్ని కలగజేస్తాడు. చూచావా వాడు ఏం చేశాడు? ఏయ్, దేవుడు లేడు, దేవుడు లేడు. దేవుని బిడ్డలా నేను ఎట్ట చెప్తాడంటారు వెళ్ళు. వాళ్ళు ఇదిగో కాలానికి వెళ్ళిపోతున్నారట. సైన్యమంతా పంపించేశాడు. వాళ్ళని వెంబడించండి, ఎక్కడ దొరికినా అక్కడనే చంపేయండి అని ఐగుప్తులో ఉన్నటువంటి ఫారో రథాలను పంపించి యుద్ధశీలులను పంపించి వాళ్ళను వెంబడిస్తున్నారు. వెంబడిస్తుండగానే నా ప్రభువైన యేసు ఇదిగో దేవుని దూతను ఇదిగో పంపించాడు. పంపించేసి దేవుని దూతకు ఆజ్ఞాపించాడు. ఏమని దేవుని దూత ఆజ్ఞాపించిందంటే, వెలుగు వెలుగుతున్నటువంటి వెలుగు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? వెలుగు స్తంభమా, నీవు ఇజ్రాయేలు ప్రజలకు ఐగుప్తు ప్రజలకు నువ్వు సెంటర్లో నిలబడాలి. ఇప్పుడు నువ్వు ముందర వెళ్తున్నావు కదా, ముందర వెళ్తుంటే ఇజ్రాయేలు ప్రజలకు ఇదిగో దారి అవుపడుతుంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే, నీవు వాళ్లకు వీళ్లకు మధ్యలో సెంటర్లో నిలబడి, ఇదిగో అగ్ని స్తంభమా, ఇదిగో దీప స్తంభమా, నీవు ఎటువైపు తిరగాలో తెలుసా? నా ప్రజలైనటువంటి ఇదిగో సత్యములో జీవిస్తున్నటువంటి ఆత్మీయతగా వెలుగుతున్నటువంటి ఇదిగో నా ప్రజల వైపుకు నువ్వు నిలబడాలనగానే వెంటనే ఆ దీప స్తంభం వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఇదిగో వాళ్ళ సెంటర్లో ఇజ్రాయేలు నడుస్తుంటే వాళ్ళ వైపుకు ఆ స్తంభం నిలబడిపోయింది. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా? ఆ స్తంభం ఎప్పుడైతే నిలబడిపోయిందో ఇజ్రాయేల్ ప్రజలకు వెలుగయింది, ఐగుప్తు ప్రజలకేమో చీకటి అయిపోయింది.
స్తోత్రం.
ఏమైపోయింది?
చీకటి.
చీకటి అయిపోయింది. చీకట్లో నడుస్తారా? ఇక వానికి ఎంత తెలివి ఉంది చూడు. ఇజ్రాయేల్ ప్రజలకు హాని చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన సర్వ సృష్టికర్త అయినటువంటి ప్రభువైన యేసు ఆల పక్షాన దేవుడు ఉండగా విరోధి ఎవడు? అప్పట్లో వినలేదు దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు. ఇప్పుడు దేవునిలోనికి వచ్చేసి దేవుడు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వినుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడు ఆ స్తంభము, వెలిగించే స్తంభము సెంటర్లో నిలబడగానే వాళ్ళకి చీకటి అయిపోయింది, వీళ్ళకు వెలుతురైపోయారు. హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అందుకనే మనిషి జ్ఞానము పనికిరాదు. వాడు రౌడీ గాని, వాడు గుండా గాని, వాడు ఎలాంటి వాడైనా సరే, కానీ నా దేవునికి ఒదిగి ఉంటే, నా దేవుని పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటా ఆయనను ఆహ్వానించి నీలోనికి ఎప్పుడైతే కన్నీరు కార్చి నువ్వు ప్రార్థన చేస్తావో, దేవుని బిడ్డలారా, రౌడీ ఏం చేయలేడు, గోండా ఏం చేయలేడు, సాతానుడు ఏం చేయలేడు, ఎవరు నీ మీద హాని చేయటానికి వీలలేదు.
అంత గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు, ఆయనతో నిలబడుతున్నటువంటి నీవు ఎందుకు భయపడుతున్నావు? అందుకని నా ప్రభు అంటున్నాడు, నీ హృదయములో ఏదైతే దేవునికి ఒప్పుకోలు చేశావో ఆ ఒప్పుకోలు ప్రకారంగా నువ్వు జీవించట్లేదేమో. ఇప్పుడు నా ప్రభు చెప్తున్నాడు, ఇదిగో ఏ విధంగా నువ్వు ఒప్పుకున్నావో, ఏ ప్రకారంగా దేవునికి సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఒప్పుకున్నావో ఆ ప్రకారంగా నేను జీవిస్తానని తన ఎదుట, దేవుని ఎదుట ఒక ఒప్పుకోలు చేస్తే నీలో ఉన్నటువంటి ఒప్పందాన్ని బట్టి ఆ చీకటి హృదయం పోయి వెలుగు హృదయముగా నా దేవుడు మారుస్తాడు.
ఆమేన్.
స్తోత్రం చెప్తారా గట్టిగా?
స్తోత్రం.
రిబా కళ ధీరబ రబ రబ రబ. నా ప్రభు చెప్తున్నటువంటి మాట నువ్వు వెలిగించబడాలని ఆయన కోరుకుంటున్నాడు అంతే. ఇక ఎప్పుడైతే ఆ చీకటి వాళ్ళకు అలమటించిపోయిందో వాళ్ళకు దారి అవుపడలేక పోయారు. ఒక్క మాట చదువుతా, అదే నిర్గమకాండము, అదే 14వ అధ్యాయము 21, 22 ఒకసారి చదివి వినిపిస్తావన్నా.
మోషే సముద్రము వైపు
ఆ మోసే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా
తన చేయి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన
ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి ఆ
తూర్పు గాలి చేత సముద్రమునకు తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను.
సముద్రమునకు తొలగించి ఆరిన నేలగా నా దేవుడు చేశాడు. ఆ
నీళ్లు విభజింపబడగా
నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయారు.
ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కనను
నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి
వారికి గోడవలె నుండెను.
గోడలుగా ఉన్నాయి. స్తోత్రాలు చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం,
దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు నడిపిస్తున్నాడు. నడిపించినప్పుడు వాళ్ళు వెంబడిస్తున్నారు. మధ్యలో ఆ మేఘ స్తంభముగా దేవుడు అక్కడ నిలబెట్టాడు. ఆ నుంచి వీళ్ళకు వెలుతురు అయిపోయింది, వాళ్ళకి చీకటి అయిపోయింది. అయినా వాళ్ళు వెంబడిస్తున్నాడు. ముందల చూస్తే ఎర్ర సముద్రము, ఆ సముద్రము అయిపోయింది, ఇక శత్రువులకు దొరికిపోతాం అనుకున్నారు. కానీ మోషే, నీ చేతిలో ఏమున్నది? కర్ర. ఆ కర్ర ఆ ఎర్ర సముద్రం వైపు తిప్పుని చెయ్యి అన్నాడు అంతే. కర్ర తీసుకొని ఎమ్మటే ఆ సముద్రం మీద ఆ కర్రను చెయ్యి చాపగానే వెంటనే చీలిపోయింది. ఆ చీలిపోవటమే కాదు, ఆ నీళ్ళంట ఇగో ఈ విధంగా గోడల మాదిరిగా అయిపోయాయట. ఎక్కడి ఎక్కడనే కట్టబడిపోయాయి.
కిందనంట ఆరిన నేల అయిపోయిందట. ఆ నేల మీద నా ప్రభువైన యేసు ఇదిగో నడిపించాడు ఇశ్రాయేలు ప్రజలను. నువ్వెందుకు భయపడుతున్నావు? అన్యాయం జరిగిందని నువ్వు భయపడుతున్నావా? లేదో, నా దేవుని పట్ల నీ ఉద్దేశం ఏదో ఉన్నది గనుక ఇదిగో నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో భయపడని అవసరం లేదు, నువ్వు ఎప్పటికి భయపడకూడదు. ఇదిగో నా దేవుడు చెప్తున్నాడు, శత్రువు ఇదిగో భక్తిహీనులు ఇదిగో లేకుండా వెళ్ళిపోతారు, ఇదిగో మొత్తము నీ స్థానమే అయిపోతుందని నా ప్రభు ఈ రోజు సూటిగా తేటగా నీతో మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం.
భక్తిహీనులే అవపడరట. ఇక భక్తిహీనులే అవపడరు, దుష్టుడు అనేవాడు ఇక అవపడడు అంతే. ఆ ఇశ్రాయేలు ప్రజలను ఆరిన నేల మీద నడిపించిన దేవుడు నిన్ను వదులుకుంటాడా? ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు గారుస్తున్నటువంటి నిన్ను ఆయన వదులుకుంటాడా? ఎప్పటికి వదులుకోడు. ఆయన కన్ను దృష్టి నీ మీదనే ఉంది. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం, స్తోత్రం.
రెండవదిగా దేవుడు నీతిమంతులను కాపాడుతాడు ఖచ్చితంగా. అమ్మా, దేవుడు ఖచ్చితంగా నీతిమంతులను కాపాడుతాడు. నీతిని పోగొట్టుకోవద్దు. అన్యాయం జరిగిందని నువ్వు భయపడనవసరం లేదు. దేవుడు నిన్ను చూసి నీ నీతిని బట్టి నీకు ఫలాలు అనుగ్రహిస్తాడు. నీకు ఏది కావాలో దేవుడు ఇస్తాడు. ఒకసారి అన్యాయం జరిగిందని చింతించొద్దు, బాధపడొద్దు, భయపడొద్దు. శక్తి కలిగినటువంటి దేవుడు, ఆశీర్వదించగలిగిన దేవుడు ఆయన మన మధ్యలో ఉన్నాడు కనుక ఆయన నిన్ను చూసి నీ కార్యాన్ని ఖచ్చితంగా చేస్తాడు. అందుకనే దేవుడు నీతిమంతులను ఎట్టి పరిస్థితులను కాపాడుతాడు. అందుకనే నీతిమంతుని జీవితము ఎవరి చేతిలో ఉంటది? అమ్మా వినండి, నీతిమంతుల జీవితం ఎవరి చేతిలో ఉంటది? దేవుని చేతిలో ఉంటది. దేవుని చేతిలో ఉన్నటువంటి నిన్ను నా దేవుడు దుష్టునికి అప్పగిస్తాడా? సాతానికి అప్పగిస్తాడా? జ్వరానికి అప్పగిస్తాడా? అనారోగ్యానికి అప్పగిస్తాడా? క్యాన్సర్ గడ్డకు అప్పగిస్తాడా? నువ్వు ఎందుకు భయపడుతున్నావు? కానీ నీతిని పోగొట్టుకోకుండా నువ్వు ఉంటే